అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా కొంచెం తక్కువగా చూడడం వల్ల వైసీపీ ప్రాపగండా ఏ విధంగా ఉందని పెద్దగా ఐడెంటిఫై చేయలేదు. బట్ ఇవాళ అయితే సోషల్ మీడియా చూస్తే అనుకోకుండా ఒక పోస్టర్ కంటపడింది. శ్రీ చైతన్య విద్యా సంస్థల దగ్గర పార్టీకి ఫండ్ తీసుకొని Pawan Kalyan గారు ఏపీలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఇంగ్లీష్ మీడియంని వద్దన్నారు అని చెప్పేసి ఆ YCP fake social media create చేస్తున్నటువంటి ఒక పోస్టర్ చూశాను. దానికి సంబంధించి మాట్లాడాలనిపించి ఇవాళ మీ ముందుకు వచ్చాను. Pawan Kalyan గారు ఎక్కడైనా ఎప్పుడైనా ఛాలెంజ్ ఇది వైసీపీకి, ఎప్పుడైనా సరే ఇంగ్లీష్ మీడియం అసలు వద్దు అని అన్నట్లుగా చూయించగలరా వీడియో ఎడిట్ చెయ్యకుండా, మీ ఫేక్ బ్రతుకులకి ఎడిట్ చెయ్యకుండా. Pawan Kalyan గారు మాట్లాడిన మాట, గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండూ ఉంచండి, ఏది ఇష్టమైన వాళ్ళు అది చదువుకుంటారు. ప్రాథమిక విద్య మాతృభాషలో లేకుండా పూర్తిగా ఇంగ్లీష్ మీడియం అనేది నిర్బంధం చేస్తే కొంతమంది చదువులు మానసిక వికాసం అనేది ఒక స్థాయిలోనే ఆగిపోయిద్ది. మాతృభాషలో జరిగే ప్రాథమిక విద్య మనోవికాసానికి దారి తీసిద్ది. కాబట్టి మాతృభాషను ఉంచండి, తెలుగు భాషను చంపొద్దు. ఇష్టం లేని వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలోకి వెళతారు, ఇష్టం ఉన్న వాళ్ళు తెలుగు మీడియంలో చదువుకొని ఇంగ్లీష్కి వెళతారు. కాబట్టి రెండు భాషలను గవర్నమెంట్ స్కూల్స్లో అందుబాటులో ఉంచండి అని చెప్పేసి Pawan Kalyan గారు మాట్లాడిన మాట. దాన్ని తీసుకొచ్చి ఇవాళ ఎవరో విరాళాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి ఇంగ్లీష్ మీడియం వద్దన్నారని చెప్పేసి అనడానికి కడుపుకు అన్నమేనా తినేది? రాష్ట్రంలో ఓన్లీ శ్రీ చైతన్య విద్యా సంస్థలు మాత్రమే ఉన్నాయా? మిగతా విద్యా సంస్థలు లేవా? వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం చెప్పట్లేదా? వాళ్ళందరూ ఏమైనా పార్టీకి విరాళాలు ఇచ్చారా? పోనీ మీరంత శుద్ధ పూసలు అనుకుందాం సపోజు, 442.8 కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ పార్టీకి వివిధ కంపెనీల నుంచి వివిధ సంస్థల నుంచి విరాళాలు వచ్చినాయని చెప్పి చూపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరి దగ్గర మీరు విరాళాలు తీసుకున్నారు కాబట్టి రాష్ట్ర పరిపాలన ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం కాకుండా, ప్రజలకు కావాల్సిన అవసరాల ప్రకారం కాకుండా ఆ 442.8 కోట్లు ఇచ్చిన వాళ్ళకి అనుకూలంగా నడుపుతున్నారు రాష్ట్రంలో. దానిలో భాగంగానే మద్య నిషేధం చేస్తానని చెప్పేసి సారాయి అమ్ముకునే వ్యాపారుల దగ్గర లంచం తీసుకుని ఇప్పటివరకు గవర్నమెంట్ మద్య నిషేధం చేయకుండా సారాయి అమ్ముతుంది రాష్ట్రంలో. వాళ్ళ కంపెనీలన్నీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇంత ముందు వాళ్ళు కాకుండా వాళ్ళందరినీ అట్లాగే వాళ్ళ దగ్గర ముందుగానే లంచాలు తీసుకుని తర్వాత వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ దగ్గర నుంచి డిస్టిలరీస్ తీసుకుని అమ్మేస్తుందా? ఆడబిడ్డల పుస్తులు తెగుతున్నా సరే లంచాలకు లొంగిపోయి వాళ్ళ దగ్గర నుంచి ప్యాకేజీలు తీసుకొని వైసీపీ ప్రభుత్వం సారాయి నిషేధం అనేది చేయలేదు ఈ రాష్ట్రంలో. దీనికి ఒప్పుకుంటారా? అలాగే రాష్ట్రంలో రైతులకు సరైన మద్దతు ధర ఇవ్వకుండా ఇస్తానన్న రైతు భరోసా పథకం కూడా కేంద్రం డబ్బులతో సంబంధం లేకుండా ఇవ్వకుండా కేవలం 7,000 మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తూ సరైన స్టోరేజ్ వ్యవస్థలను కూడా వాళ్ళకి నిర్వర్తించుకు గోని సంచులు కూడా ఇవ్వకుండా రైతుల దగ్గర నుంచి విపరీతంగా నష్టపోయేలాగా రైతుల్ని చేసి చాలా మంది క్రాప్ హాలిడే ప్రకటించి వ్యవసాయానికి దూరం అయ్యేలాగా చేసింది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇది పక్క రాష్ట్రం నుంచి ఎగుమతిదారులు ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్రానికి సరుకులు దిగుమతి చేసుకునేటప్పుడు ఆ పక్క రాష్ట్రాల్లో ఉన్న దళారుల దగ్గర లంచం తీసుకుని ఈ రాష్ట్ర వ్యవసాయానికి దూరం అయ్యేలాగా రైతులు పొట్టగొట్టేలాగా చేసింది ఈ ప్రభుత్వం. దానికి ఒప్పుకుంటారా?
అలాగే రోడ్లు కుంటలు పూడ్చమంటే వందల మంది యాక్సిడెంట్లు అవుతున్న, ప్రాణాలు పోతున్నా ఇప్పటి వరకు ఎక్కడ సరైన మరమ్మతులు అనేవి చేపట్ల. రోడ్లు ప్రజలు మొత్తుకుంటున్నప్పటికీ కూడా హాస్పిటల్స్ దగ్గర లంచాలు తీసుకొని ప్రజలందరి ప్రాణాలని గాల్లో దీపాల్లాగా వెలిగిస్తూ హాస్పిటల్ ఖర్చులు పెంచడానికి హాస్పిటల్స్ దగ్గర లంచాలు తీసుకొని ఈ రోడ్లు పూడ్చలేదు ఇప్పటి వరకు. ఇలా రాష్ట్రంలో ఇచ్చిన హామీలు ఎన్నింటినో ప్రభుత్వం విస్మరించింది అంటే దానికి అర్థం దానివల్ల ఈ ప్రభుత్వం విస్మరించడం వల్ల లబ్ధి పొందుతుంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని మాత్రమే ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదా? మాట్లాడే ముందు రాజకీయాలు దగ్గరకు వచ్చాయి. 5 ఏళ్లుగా ఇదే దరిద్రపు కూడా రాజకీయాలు చేశారు. ఫేక్, మీ బ్రతుకులంతా ఫేక్లే. ఇంకా ఇలాగే నమ్మిస్తే ప్రజలు ఇంకా ఎలా నమ్ముతారు అనుకుంటున్నారు? రాష్ట్ర శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఒక్కటే లేవు. Pawan Kalyan గారు అసలు ఇంగ్లీష్ మీడియమే వద్దు అని అనలేదు. ఆయన అనింది ఇంగ్లీష్తో పాటు తెలుగు మీడియం కూడా అందుబాటులో పెట్టండి అని చెప్పి చెప్పారు. మారండి రా బాబు, ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తుంది. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆయన జుట్టు పీక్కుంటున్నాడు పాపం. అభ్యర్థులు ఇంకా ఖరారు, ఇప్పటికి కూడా కన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఈ తీసుకున్న అభ్యర్థులు ఏమో కనుమరుగైపోతున్నారు కొంతమంది. గెలుస్తామనే ధైర్యం లేక డబ్బులు పోతాయని బాధతోటి మీరేమో ఫేక్ పోస్టర్లు వేసుకుంటూ తిరుగుతున్నారు.